అవును, సమస్యలు ఉన్నాయా? అవును, సమస్యలు ఉన్నాయి. శత్రువులు ఉన్నారా? శత్రువులు ఉన్నారు. శోధనలు ఉన్నాయా? శోధనలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి. నేనేం చేయలేనని అనకండి. స్టెఫను జీవితం నుంచి నేర్చుకున్న నాలుగు విషయాల్లో సామర్థ్యాన్ని గుర్తించి నమ్మకంగా దేవుని కొరకు నిలబడి దేవుని ఆత్మ చేత మనము అధికారపూర్వకంగా ఒక విశ్వాసినైతే ఏంటి, దేవుని ఆత్మను పొందిన వ్యక్తిని నేను. కష్టాలు ఉంటే ఏంటి, దేవుని ఆత్మ నాలో ఉన్నాడు. సమస్యలు ఉంటే ఏంటి, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. చెప్పండి, ఇలాంటి విశ్వాసం మనకు అవసరం ఈరోజు. అది మనల్ని నిలబెడుతుంది. హల్లెలూయా. పరిస్థితులు మార్చేవాడు దేవుడు, సమస్యలన్నీ విడగొట్టేవాడు దేవుడు, బంధకాలు తెంపేవాడు ఆయన, బలహీనతల నుంచి విడిపించేవాడు ఆయన, రోగములు మానిపి మాపి స్వస్థతనిచ్చేవాడు ఆయన, ప్రతి అప్పుల నుంచి విడిపించేవాడు, కష్టాల నుంచి విడిపించేవాడు, సమస్యల నుంచి విడిపించేవాడు. అంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నప్పుడు ఒక స్టెఫను వలె మనము ధైర్యంతో, విశ్వాసంతో, నమ్మకంగా దేవుని కొరకు నిలబడితే దేవుడు మనందరినీ కూడా దీవిస్తాడు. హల్లెలూయా.